యోగి వేమన జయంతి సందర్భంగా మీ ముందుకు ఇలా రావటం చాలా సంతోషంగా ఉంది. సభికులందరికీ నమస్కారం. నేను బాల్యం నుంచి వేమన యోగి రాసిన పద్యాలు, విశ్వదాభిరామ వినురవేమ అనే పద్యాలు చదువుతూ ఉన్నాను. నాకు ప్రతి వయసులోనూ ఆ పద్యాలు చదివినప్పుడల్లా కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త భావాలు గోచరిస్తాయి. అది వేమన పద్యాల ఆటబెలదలో ఉన్న గొప్ప బలం అని మనం గ్రహించాల్సి ఉంటుంది. కనీసం నేను గ్రహించాను. అందువల్ల వేమన గురించి ఒక నాకు ఒక గాఢమైన అభిమానం ఏర్పడింది. అందువల్ల నిరంతరం వేమనను అధ్యయనం చేస్తూ ఉంటాను. ఆ కృషిలో భాగంగానే కూకట్పల్లిలో కొంతమంది మిత్రులతో కలిసి యోగి వేమన ఫౌండేషన్ పేరుతోటి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశాము. ఆ ట్రస్ట్కి ఆర్థిక పటుత్వం పెద్దగా లేకపోయినప్పటికీ కార్యక్రమాలు నిరంతరం నిర్వహిస్తూ మాకు తోచిన సహాయం చేస్తూ ముందుకు సాగుతున్నాము. ఈ కృషిలో భాగంగా దీనిని ఇంకా అంటే నేను ఇటీవలి కాలంలోనే వేమన సమాధి కటారుపల్లిలో చూసి వచ్చాను. మిత్రులతో కలిసి, మా మిత్రులందరితో కలిసి వెళ్ళాను. చాలా అద్భుతమైన అనుభూతి కలిగిందండి. ఈ అనుభూతిని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. ఈ దానిపై కొన్ని విషయాలు వేమన గురించి నేను నా అధ్యయన ఫలితాలను మీ ముందు ఉంచుతాను. వేమన యోగి పేరు వినగానే దిగంబరంగా కూర్చుని దీర్ఘాలోచనలో ఉన్న మహాపురుషుడు గుర్తుకు వస్తాడు. భారతీయ సాంప్రదాయం ప్రకారం దిగంబరత్వం జ్ఞాన సముపార్జనలో పరాకాష్ఠ. బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించిన వ్యక్తికి భౌతికమైన అంశాల మీద ఆసక్తి లేదని సింబాలిక్గా చెప్పటానికి దిగంబరత్వాన్ని ప్రతీకగా తీసుకుంటారు. వేమనలో దిగంబరత్వం ఆయన జీవన చరమాంకంలోనిది. నిజానికి వేమన తన జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించి చివరి రోజుల్లో తనను తానే వెర్రి వేమన్నగా చిత్రీకరించుకున్నాడు. భర్తృహరి కూడా తన సుభాషితాలను అన్నిటినీ చెప్పిన తరువాత ఈ సుభాషితాలను ఎవరు పట్టించుకుంటారు, ఎవరు జీర్ణించుకుంటారు అనే ఉదాసీన భావనతో నిర్లిప్తంగా జీర్ణమంగే సుభాషితం అని చెప్పటాన్ని మనం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. నిత్య జీవన సత్యాలను తేట తెలుగులో వేమన చెప్పినంతగా మరో పెద్దన్న ఎవరూ చెప్పలేదని గమనించాలి. పండిత భిషగర్భులు వేమనను అకవి, కుకవి అని వెర్రిమొర్రి వ్యాఖ్యానాలు చేసినా తెలుగునాట ప్రజల నాలుకల మీద వేమన ఆట వెలదులు తరతరాలుగా నాట్యమాడుతూనే ఉన్నాయి. ఆయన రాసినవి మూడు వేల పద్యాలా లేక ఐదు వేల పద్యాలా అన్న వాదోపవాదనలు అలా ఉంచితే వేమనలా పద్యం రాయాలని చాలామంది తెలుగువారు తహతహలాడారని మాత్రం నిస్సంశయంగా చెప్పవచ్చు. తరతరాలుగా ఈ తెలుగు కవులు వేమన భక్తి వల్ల వేమన పద్యాల సంఖ్య హనుమంతుని తోకలా పెరుగుతూ పోయింది. అయితే ఎందరో పరిశోధక పండితులు వేమన పద్యాల మీద పరిశోధనలు చేసి వేమన అసలు సిసలు ముద్ర ఉన్న పద్యాలను తైపారు వేసి మూడు వేలు ఉండవచ్చునని నిగ్గు తేల్చారు.
ఈ పద్యాలను జాగ్రత్తగా పరిశీలిస్తే ఆయన ఆలోచనల్లోని తీవ్రత, ఆటవెలదితో ఆడుకోవటంలో ఆయనకు గల శక్తి, ప్రజల మెదడును నేరుగా తాకే విధంగా చెప్పగలిగిన పాండిత్యం ఆయన సొంతమని మనకు తేటతెల్లం అవుతుంది. పండిత భాష కాకుండా పామర భాష వాడుతూ పామరులను పండితులను మెప్పించిన వాడు తెలుగు సాహిత్యంలో వేమన ఒక్కడే. వేమన గురించి అంతంత మాత్రమే తెలిసిన వారు ఆయన అరాచకవాది అని, కవిత్వంలో నీతులతో పాటు బూతులు కూడా చెప్పారని, దిగంబరత్వాన్ని ప్రోత్సహించాడని భావించారు. అయితే పండిత కవి ఆరుద్ర ఈ అభిప్రాయం చాలా తప్పు అని నిరూపించాడు. ఆయన మాటల్లో చెప్పాలంటే వేమన తన తమ దేశకాల పరిస్థితుల వల్ల, తన తనువులో పుట్టిన తత్వం వల్ల ఎన్నో ఆచారాలు, వ్యవహారాలు, కర్మకాండాలు, ధర్మశాస్త్రాలు చూసి కాచి వడపోసి ఒక సిద్ధాంతానికి వచ్చారు. దాన్ని సంసార యోగం అన్నారు. దానినే పనిగట్టుకుని ప్రచారం చేశారు. సుగుణవంతురాలు సుదతి అయి ఉండిన బుద్ధిమంతులగుచు పుత్రులప్ప స్వర్గమేటికయ్య సంసారికింకను విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పాడు. లోకమంతా ఒకే కుటుంబంగా మెలగాలని, అందరూ పంక్తిలో కూర్చుని ఒకే కంచాన తింటే అన్ని అనర్థాలకు హేతువైన కులభేదం రూపుమాసిపోతుందని వేమన ఆరు దర్శనాలను, ఆరు మతాలను, అన్ని శాస్త్రాలను మదించి ఈ అభిప్రాయానికి వచ్చారు. వేద ప్రాముఖ్యాన్ని, యజ్ఞయాగాదులను, బ్రాహ్మణాధిక్యతను, విగ్రహారాధనను అంగీ అంగీకరించకపోయినా సామాజిక కుటుంబ విలువలకు ప్రాధాన్యత ఇచ్చి వేమన సంసార యోగాన్ని తన పద్యాల్లో చెప్పాడు. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టెనేమి వాడు గిట్టెనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. అంతటి అలతి అలతి పదాలతో జీవన సత్యాలను ఆవిష్కరింపజేయటం మరెవరికీ సాధ్యం కాలేదు. పుడమి తల్లికి ముద్దు బిడ్డడు, పామర జనానికి ఎత్తుబిడ్డడు అయిన ఈ రైతు బిడ్డడు వేమనకే సాధ్యమైంది. ఉర్వివారికెల్ల నొక్క కంచము పెట్టి పొత్తు కుడిపి కులము పొలయజేసి తలను చేయి పెట్ట తగనమ్మ జప్పరా విశ్వదాభిరామ వినురవేమ అని కూడా అంటాడు. వేమన గారిది శృత పాండిత్యమా లేక పుస్తక జ్ఞానమా అన్న చర్చ అనవసరం. ప్రాచీన కాలంలో అంతా శృత పాండిత్యమే. వేమన చెప్పిన పద్యాలు పామరుల నోళ్లలోనూ పండితుల గ్రంథాలయాల్లోనూ ఎంతో కాలం నుంచి చోటు చేసుకున్నాయి. ఆంధ్ర, తమిళ, కర్ణాటక దేశాలకు పరిమితం కాకుండా ప్యారిస్ వంటి సుదూర ప్రాంతాలకు కూడా చేరుకున్నాయి. ఐక్యరాజ్య సమితి వారి చేత అనువదింప చేయబడ్డాయి. ఆయన మాటలు అక్షర సత్యాలు, నిత్య సత్యాలు కావటం వల్లనే అవి ఇప్పటికీ సజీవంగా ఉన్నాయి.
అవి ఎప్పటికీ నిలిచి ఉంటాయి. ఆయన ఆలోచనల విస్తృతి, లోతు నేటి కాలపు మేధావులను సైతం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. వేమన కాలం నాటికి రాయలసీమలో వీరశైవం బాగా ప్రచారంలో ఉండటం వల్ల ప్రజల కోసం తప్పించి వారి ఆత్మ వ్యక్తీకరణను ప్రోత్సహించిన ఈ మతం ప్రభావం వేమన మీద బాగా పడింది. వీరశైవమే ప్రపంచం మొత్తం మీద తొలి కమ్యూనిజం, సోషలిజం అని భావించేవారు చాలామంది ఉన్నారు. బ్రాహ్మణాధిక్యతను, వేద ప్రాముఖ్యాన్ని తృణీకరించిన ఈ మతంలో క్రమంగా హిపోక్రసీ పెరిగిపోవటం రైతు బిడ్డ అయిన వేమనకు రుచించలేదు. మత విద్వేషం, కులభేదం, మూఢాచారాలు తగవన్నదే ఆయన సిద్ధాంతం. శైవులు వైష్ణవులలో పేరుకుపోయిన చెడ్డను మాటలు నమలకుండా సూటిగా చెప్పాడు, విమర్శించాడు. పాపపుణ్యాలు బయట ఎక్కడో లేవని, పాపమనగ వేరే పరదేశమున లేదు, తాను చేయ పనులు దాగియుండు అంటూ స్పష్టం చేశారు. ఉపనయన సంస్కారం లేని బ్రాహ్మణ కాంతలకు పుట్టిన వారిని తల్లి సూత్రురాలు తానెట్ల బాపరో అని వెక్కిరించాడు. పుస్తకముల చదువ పొందునా మోక్షంబు అని పుస్తక జ్ఞానానికి పరిమితమై జీవితాన్ని సమాజాన్ని అధ్యయనం చేయని ఛాందసులను వేమన నిలేశారు. అలాగే తాను పుట్టిన కులాన్ని కూడా ఆయన వదిలిపెట్టలేదు. జ్ఞానతృష్ట లేని తన వారిని చూసి ఆయన ఎడ్డి రెడ్డి కులము ఏమని చెప్పుదు అని కూడా వాపోయారు. అలాగే మాతృస్వామ్య వ్యవస్థ వేళ్ళూని కొనిన దక్షిణాది ద్రావిడ జాతుల సామాజిక సంబంధాల్లో ఉన్న అసమంజసత్వాన్ని ఆయన ఈ పద్యంలో ఎత్తి చూపారు. ఏం చెప్పారు చూడండి. మేనమామ బిడ్డ మెరసి పెళ్ళామాయ అరవలందు చెల్లెలాయనది వలసిన పుణ్యము వలదన్న దోషంబు విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఆత్మవిమర్శ చేసుకోవటంలో వేమన తర్వాత ఎవరైనా ఎవరు ఏమనుకున్నా ఆయన తాను నమ్మిన దాన్ని బయటపెట్టి నిలదీసి ప్రశ్నించారు. అలాగే సంపదలను కూడబెట్టి సద్వినియోగం చేయని వారి గురించి వేమన ఇలా అంటారు. ధనము కూడబెట్టి ధర్మంబు చేయక తాను తినక తెలుస్స దాచుగాక తేనెటీగ కూర్చి తెరువరికీయదా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. అలాగే అహం బ్రహ్మాస్మి అనే వేద సూత్రాన్ని చిన్ని చిన్ని మాటలతో ఆయన చెప్పగలిగారు. బ్రహ్మమనగ వేరే పరదేశమున లేదు, బ్రహ్మమనగ తానే బట్టబయలు, తన్ను తానెరిగిన తానిపో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. ఇంతటి గొప్ప సత్యాన్ని ఇంత అనాయాసంగా చెప్పగలిగిన వేమన్న బ్రాహ్మణుడే అయి ఉంటాడని కొందరు పండితులు వాదన కూడా లేవదీశారు. రాతి ప్రతిమ తెచ్చి రాజసంబున పెట్టి పూజ చేయతురునర్లు బుద్ధిమాలి ప్రాణమందు శివుని భావింపలేరకో విశ్వదాభిరామ వినురవేమ అనే సర్వజనీనమైన ఒక తాత్వికతను ఆయన బోధిస్తాడు. ఉప్పు కప్పురంబు నొక్కరీతినయుండు చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులక్క పుణ్య పురుషులక్క రీతి పుణ్య పురుషులు వేరు వేరు విశ్వదాభిరామ వినురవేమ అని కూడా అంటాడు.
ఆ పద్యంలో వేమన అనేక జీవన సత్యాలను ఆవిష్కరించారు. తన జీవితకాలంలోనే సుఖంగా జీవించేందుకు మనిషి ప్రయత్నించాలని, ఇక్కడ సుఖంగా జీవించలేని మనిషి మరణానంతరం సుఖంగా ఉంటాడన్న భావన వ్యర్థమని ఆ వేమన అభిప్రాయం. అభిప్రాయాన్ని ఎంత తేలిగ్గా చెప్పాడో చూడండి. ఇహమునంద సుఖము ఇంపారలేకున్న పరమునందు సుఖము బడయుటెట్లు, మొదలు చావులేక తొదకెట్లు గల్గురా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. అలాగే శిలలు ప్రతిమ తెచ్చి చీకటింట్లో పెట్టి మొక్కవద్దు వెర్రి మూఢులారా, హృదయమందు శివుడు యుండుట తెలియుడి విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. అలాగే తనదు ఆత్మలోన దైవంబు నెరుగక తీర్థవాసులంచు తిరుగుబారు గంధంబు మోసిన గాడిద చందమే అంటూ విమర్శిస్తాడు. మాటలు పొందికగా వాడటం గురించి వేమన ఖచ్చితమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఆయన ఇలా అంటాడు: మాటలు మాటలు వచ్చును మాటలు కొనియాడమణి మంత్రములో మాటల పొందిక తెలిసిన మాటలనే ముక్తి గలదు మహిళ సుమతి. అంటే మధురంగా మాట్లాడటం అనేది ఎంత ముఖ్యమో, మాటలను పొందికగా వాడటం ఎంత ముఖ్యమో ఆయన చెప్తాడు. వేమన పద్యాల ప్రస్థానం యాభై సంవత్సరాలు సాగింది. అంటే దాదాపు యాభై సంవత్సరాలు ఆయన పద్యాలు చెబుతూనే ఉన్నాడు. ఆయన దీర్ఘకాలం జీవించారు. అందువల్ల తొలి దశలో చెప్పిన పద్యాలకు జీవిత చరమాంకంలో చెప్పిన పద్యాలకు తేడాలు ఉంటాయి. కొన్ని పరస్పర విరుద్ధంగా కూడా ఉంటాయి. అది వేమన తాత్విక చింతనలో గందరగోళంగా కొందరికి కనిపించవచ్చు. కానీ అది సరైన భావన కాదు. మానవ జీవితం హరివిల్లు లాంటిది. అది సప్తవర్ణ శోభితం. జీవిత సత్యాలు ఎప్పుడూ నల్లగా తెల్లగా స్పష్టంగా ఉండవు. జీవితానికి అనేక కోణాలు ఉంటాయి. వేమన పద్యాలలో ఈ కోణాలన్నింటినీ చూడవచ్చు. సుగుణవంతురాలు సుతతి అయి ఉండిన బుద్ధిమంతులగుచు పుత్రులప్ప స్వర్గమేటికయ్య సంసారికింకను అని చెప్పిన వేమనే సతులగవయరాదు సుతులబడయరాదు వెతలబడుట ఎల్ల వెర్రితనము నేలనున్న రాయి నెత్తినెత్తుకొనుట విశ్వదాభిరామ వినురవేమ అని కూడా అంటాడు. అలాగే జ్ఞానమొక్కడే నిలిచి వెలుగును అని గురజాడ చెప్పిన మాటకు వేమ తన పద్యంలో ఎంత చక్కగా చెప్పాడో చూడండి. అజ్ఞానమే శూద్రత్వము సుజ్ఞానమే బ్రహ్మమండ్రు శృతులను వినవా అజ్ఞానముడికి వాల్మీకి సుజ్ఞానై బ్రాహ్మడాయ చూడరవేమ అంటాడు. మంచి అన్నది మాల అయితే మాలనే ఎగుదునని గురజాడ చెప్పిన అభిప్రాయానికి స్ఫూర్తి వేమనే అయి ఉంటాడు. మాలమాలగాడు మహిమీదని చోట మాట తిరుగువారే మాలగాని వాని మాలయన్న వాడిపో పెనుమాల విశ్వదాభిరామ వినురవేమ అని కూడా చెప్తాడు. అంటే సామాజిక విప్లవకారుణ్ణి మనం చూడవచ్చు. వేమన చెప్పిన ఈ మాటలు నేటికీ నిత్య సత్యాలు. సంపద సృష్టిలో మనకు సహకరించే వారందరినీ వ్యవసాయ కులాలకు చెందిన వారు ఆప్తులుగా గుర్తించడం అలవర్చుకోవాలి. అలాగే సంపద, డబ్బు విలువ వేమనకు తెలిసినంతగా మరెవరికీ తెలియదు. సంపద కలిగిన కుటుంబంలో పుట్టి జీవితాన్ని రోసి సన్యాస మార్గం పట్టిన వేమన మాటలు ఆయన అనుభవసారం అయి ఉంటాయి. నేర్పుగల్గువారు నిరతనము గలవారు విద్య చేత వెర్ర వీగువారు పసిరిగల్గుమాని బానిస కొడుకులు విశ్వదాభిరామ వినురవేమ అని కూడా అంటాడు.
అలాగే ఈ సందర్భంలోనే కలిమినాడు మగని కాముగా చూసును లేమి వచ్చనేని లేవకుండు మిన్న మగనినైన మాలగా చూసును విశ్వదాభిరామ వినురవేమని జీవిత సత్యాన్ని ఆవిష్కరిస్తారు. వేమన మూడు వందల సంవత్సరాల క్రితమే ప్రజాభిప్రాయంలో బలాన్ని బాగా గుర్తించారు. రాజు కంటే రాజసేవకుల కంటే ప్రజాభిప్రాయం బలమైనదని, అందువల్ల భూపతుల మద్దతు ఉందని విర్రవీగి ప్రజా వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడేవారు ప్రజల ఆగ్రహ జ్వాలల్లో మసి అయిపోతారని స్పష్టం చేశాడు. భూపతి కృపపడిసి భూమి జరచువాడు ప్రజల గోడి దాకి పడును వేగ ఎగురవేయబంతి ఎందాక ఉండురా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. మళ్ళీ ఒకసారి చూద్దాం. భూపతి కృపబడిసి భూమి జరచువాడు ప్రజల గోడు దాకి పడును వేగ ఎగురవేయుబంతు ఎందాక ఉండురా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. సార్వజనీనమైన నిత్య సత్యాలను చెప్పిన వేమన పద్యాలను తెలుగు ప్రజలందరూ తప్పక మననం చేసుకోవాలి. ముఖ్యంగా యువతీ యువకులు వేమన శతకాన్ని తాము చదవడమే కాకుండా తమ సంతానం చేత విధిగా చదివించాలి. ప్రస్తుత విద్యా వ్యవస్థలో శతక సాహిత్యానికి తావు లేకుండా పోయినందున వేమన పద్యాలు తెలుగు తెలియని తెలుగు జాతి తయారవుతున్నది. అంటే ఒక సామెత రాదు, ఒక పద్యం రాదు, అటువంటి జాతి తయారవుతున్నది. మన గతంతో సంబంధ బాంధవ్యాలు తెంచుకోవటం అంటే తెగిన గాలిపటంలా తయారు కావటమే. ఈ పరిస్థితిని చక్కదిద్దటానికి ప్రతి వ్యక్తి నడుం కట్టాలి. అందుకు కృషిలో భాగంగానే మేము వేమన జయంతి ప్రతి సంవత్సరము నిర్వహిస్తున్నాము వ్యయ ప్రయాసాలకు వచ్చి. అయినా ఇంకా అంటే మేము చేయాల్సింది చాలా ఉన్నదన్న ధ్యాస ఉన్నవారే అందరూ, మా టీంలో ఉన్నవారు అందరూ అటువంటి వారే. వారి కృషితో ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలని ఒక నిర్ణయానికి వచ్చాము. అంటే వేమనను చదివినప్పుడు ఆలోచించు, వేమన పద్యాలను చదివి ఆచరించు, అనుసరించు, ఆలోచించు, ఆచరించు, అనుసరించు అని చెబుతూ మేము సెలవు తీసుకుంటాం.